రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారినటువంటి కేజీవీబీ ప్రిన్సిపల్ సౌమ్య వ్యవహారం అయితే ఇప్పుడు రాజకీయంగా కూడా చాలా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. కేజీవీబీ ప్రిన్సిపల్ సౌమ్య అయితే ఎమ్మెల్యే కూనరవిపై చాలా ఆరోపణలు గుప్పించారని చెప్పుకోవాలి. ఆరోపణలే కాదు, మానసికంగా శారీరకంగా అంటూ కూడా ఆవిడ చాలా ఆవేదన చెందుతూ కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో చూసుకుంటే కూడా చంద్రబాబు సీరియస్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. అసలు ఈ పరిస్థితులపైన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు స్పందిస్తామంటున్నారు. ఆయన ఏ రకంగా స్పందిస్తారు అనేది ఆయన అడిగి మరిన్ని మాటలైతే ఈ వ్యవహారంలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే అండి. ఈ వ్యవహారాన్ని మనం ఏ విధంగా చూడాలంటున్నారు? అంటే ఇప్పుడు ఎమ్మెల్యే కూనరవిపై ఒక ఉద్యోగిని మానసికంగా అలాగే శారీరకంగా వేధిస్తున్నారంటూ కూడా గత 4 రోజుల నుంచి కూడా ఇది శ్రీకాకుళం జిల్లా వ్యాప్తం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అసలు దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
నేను అర్థం చేసుకుంటున్నటువంటి కోణం ఏంటంటే, అందరికీ ఇదే అర్థం అవుతుంది, కానీ బయటకు ఎవరు మాట్లాడట్లేదు. ఫ్యాక్ట్ ఇక్కడ ఏంటంటే, ఒక ప్రిన్సిపల్ గారు కేజీబీ స్కూల్లో ప్రిన్సిపల్, ఓకే, ఆవిడ పైన కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. అక్కడ స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్. కూన రవికుమార్ ఏం చేశాడంటే, ఆ ఏదైతే కంప్లైంట్స్ వచ్చినాయో ఆ కంప్లైంట్స్ని బట్టి ఒక రివ్యూ కండక్ట్ చేశారు. రివ్యూ కండక్ట్ చేసే అధికారం ఎమ్మెల్యేకు ఉంది. ఒక ఎమ్మెల్యేకు ఉన్న ప్రివిలేజెస్లో అధికారులను పిలిపించుకోవచ్చు, రివ్యూ చేయొచ్చు, దానికి సంబంధిత ఫైల్స్ను కూడా రప్పించుకోవచ్చు, ఆ ఫైల్స్ మీద కూడా రివ్యూ చేయొచ్చు. ఎందుకంటే సమ్ బ్లాంక్ చెక్స్ ఏవో అడిగారు, అవన్నీ ఉన్నాయి, వాటి మీద ఆయన రివ్యూ చేయొచ్చు. ఆయన రివ్యూ చేశాడు. చేసి కలెక్టర్ గారికి విషయం తెలియజేశాడు. ఈమె పైన పలు ఆరోపణలు వస్తున్నాయి, పరిశీలించండి అన్నాడు. కలెక్టర్ గారు ఏం చేశారంటే, వారి పరిశీలన ఏంటో మనకు తెలియదు. యాక్షన్ ఏంటంటే ఆమెకు ట్రాన్స్ఫర్ చేశారు. ఆమెకే కాదు, ఆమెతో పాటున్న మరో ముగ్గురికి, ఎవరికి, సౌమ్య గారికి, వారితో పాటున్న మరో ముగ్గురికి కూడా ట్రాన్స్ఫర్ చేశారు. యాక్షన్ ఒక్కళ్ళ మీదే జరగల, ముగ్గురు మీద జరిగింది. యాక్షన్ తీసుకున్నది కూడా ఎమ్మెల్యే కూన రవి కాదు, కలెక్టర్. కలెక్టర్ గారి పైన ఒక ఎస్పీడి అనే ఆఫీసర్ ఉన్నారు. కలెక్టర్ గారికి ప్రిన్సిపల్ గారికి మధ్యలో మరొక ఎస్సీ అనే ఒక ఆఫీసర్ ఉంటారు. వీళ్ళందరూ ప్రోటోకాల్స్లో ఇది తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ నిర్ణయంలో భాగంగా ఆమెకు ట్రాన్స్ఫర్ చేశారు. అధికారులు అన్నాక ట్రాన్స్ఫర్స్ అన్నది ఎక్కడ ట్రాన్స్ఫర్ అయితే అక్కడికి వెళ్ళి పనిచేయడం అన్నది వాళ్ళ విధి. అధికారి ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడే ఆ నిర్ణయం తీసుకుంటారు, జాయిన్ అవుతారు. మరి ఇక్కడ విచిత్రంగా మరి సౌమ్య గారికి ట్రాన్స్ఫర్ జరిగితే ఆమెకు జరిగిన అన్యాయం మీద ఒకవేళ అనవసరంగా ట్రాన్స్ఫర్ చేశారని ఆవిడ అనుకుంటే ఎవరికి ఆవిడ మాట్లాడాలి? కలెక్టర్తో మాట్లాడాలి, లేదా సంబంధిత అధికారులు ఇంకా పైన ఆ పైన ఉండే వాళ్ళతో కూడా మాట్లాడాలి. లేదు అనుకుంటే జిల్లాలో ఒక మంత్రి ఉన్నారు కాబట్టి మంత్రితో మాట్లాడాలి. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడారా? వీళ్ళందరితో డిస్కస్ చేశారా?
మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య పరిష్కార మార్గం ఒకటైతే మీకు జరిగిన నష్టాన్ని గురించి వేరే విధంగా మాట్లాడతారండి. ఇక్కడ ఎమ్మెల్యే కూనరవి గురించి మాట్లాడారు. కూనరవి ఎవరన్నది నాకు అనవసరం. నేను ఒక స్వతంత్రుడిగా మాట్లాడుతున్నాను. నేను ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఒక ఇండిపెండెంట్గా దువ్వాడ శ్రీనివాస్గా నేను మాట్లాడుతున్నాను. ఏ పార్టీ గురించి కూడా నేను మాట్లాడలేదు, ఎవరు ఏం ప్రవర్తిస్తున్నారు అన్నది కూడా నేను మాట్లాడలే. కూనరవి ఎలా రెస్పాన్స్ అవుతారు అని నేను అడుగుతున్నాను. దీన్ని బాగా పరిశీలిస్తే, క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే జరుగుతున్నది ఇది కాదు, కుల వివక్షత జరుగుతుంది, కుల రాజకీయాలు నడుస్తున్నాయి ఇక్కడ. ఈ జిల్లాలో రాజకీయం చేయాలంటే కాళింగులు చేయాలి, కాపులు చేయాలి, లేదా వెలమలు చేయాలి. మిగతా కులాలన్నీ ఈ నాయకత్వాల మీద, ఈ కుల నాయకత్వాల మీద ఆధారపడి వెళ్ళాలి. అంటే ఈ మూడు కులాల వెనక ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అగ్రకులాలు ఉన్నారు, అన్ని కులాల వారు ఈ శ్రీకాకుళం జిల్లా చరిత్ర ఇది. ఇక్కడ ఇలా రాజకీయం నడుస్తుంది. మరి దీనిలో కళింగ రాజకీయాన్ని, కళింగ కులానికి చెందినటువంటి నాయకుల్ని అణగదొక్కి చీల్చి చెండాడటమే ప్రధాన అంశంగా నేటికి 25 సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో జరుగుతుంది. అది ఎర్రన్నాయుడు నుంచి జరుగుతుంది, ఇప్పుడు అచ్చెన్నాయుడు దగ్గర అదే జరుగుతుంది, ధర్మాన ప్రసాద్ దగ్గర అదే జరిగింది, కృష్ణదాస్ దగ్గర అదే జరిగింది. కుటిల రాజకీయాలు ఇద్దరూ ఒకటే, అందరూ కొట్టుకు చావాలి, అందరూ ఓడిపోవాలి, వీళ్ళు మాత్రం గెలవాలి. తెలుగుదేశం గెలిచినా వీళ్ళకి నష్టం ఉండదు సోకాళ్ళు ధర్మాన బ్రదర్స్కి, లేదు వైసీపీ గెలిచినా కాంగ్రెస్ గెలిచినా సోకాళ్ళు కింజరాపు బ్రదర్స్కి నష్టం ఉండదు. వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు, మమ్మల్ని మాత్రం నాశనం చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీలో కాంగ్రెస్లో నేను ఉండేటప్పుడు నేను గట్టిగా మాట్లాడతాను, ఇలాగే మాట్లాడతాను కాబట్టి అప్పుడు నన్ను సస్పెండ్ చేయించారు. ఇప్పుడు కూడా నన్ను సస్పెండ్ చేయించారు ధర్మాన సోదరులు. సరే, నా సంగతి పక్కన పెట్టండి, ఇది పక్కన పెడదాం, ఇది అప్రస్తుతం. మీరు అడిగిన ప్రశ్నకి ఈరోజు రవికుమార్ అనే వ్యక్తికి తెలుగుదేశంలో ఒక టాప్ లిస్ట్లో ఉన్నాడు. ఆయన జిల్లా ప్రెసిడెంట్గా చేశాడు, ఎమ్మెల్యేగా గతంలో చేశాడు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఆయనకి మంత్రి పదవి ఇచ్చే అవకాశం కనబడుతుంది. ఆల్మోస్ట్ ఆల్ కూనరవికి మంత్రి పదవి ఎలా వస్తుంది? అచ్చెన్నాయుడికి తీసి కూనరవికి మంత్రి పదవి ఇస్తారు. అచ్చెన్నాయుడికి తీసి కూనరవికి మంత్రి పదవి ఇస్తే జీర్ణించుకోలేని వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ఎవడవుతాడు? అచ్చెన్నాయుడు అవుతాడు. ఇప్పుడు కూనరవి మీద ఇలాంటి దుష్ప్రచారాలు చేసే అవసరం ఎవరికి ఉంటుంది? ధర్మాన ప్రసాద్కున్నా చెల్లుతుందా? చెల్లదు. కృష్ణదాస్కున్నా చెల్లదు. సీతారాంకున్నా చెల్లదు. మరి ఎవరికి చెల్లుద్ది? అచ్చెన్నాయుడికే చెల్లుద్ది. కాబట్టి ఇదంతా అచ్చెన్నాయుడే అతనికి రావాల్సినటువంటి మంత్రి పదవికి అడ్డంకిగా మారి ఆ మంత్రి పదవి రీషఫ్లింగ్ ఈ మధ్య క్యాబినెట్లో ఉంది కాబట్టి ఆ వింటున్నాం. అదే రీషఫ్లింగ్ జరిగితే ఎక్కడ కూనరవికి వస్తుందో అన్నటువంటి అక్కసుతో కావాలని ఈ ఎవరైతే మన సౌమ్య గారు ఉన్నారో ప్రిన్సిపల్ గారు, ఆమెని బలిపశువుగా వాడారు. She the scapegoat now. ఆమె బలిపశువు అయ్యారు.
ఆమెకేం చేశారు? నువ్వు వెళ్ళి చిచ్చు పెట్టు, నువ్వు వెళ్ళి రెచ్చగొట్టు, నువ్వు వెళ్ళి కులం మీద మాట్లాడు, ఆ కులం మీద దాడి చెయ్యి అని చెప్పిందే అచ్చెన్నాయుడు. సో చెప్తే ఆమె వెళ్ళి పాపం ఈ యాక్షన్ అంతా చేశారు. నీకు జరిగిన నష్టాన్ని కలెక్టర్నో మీ పై అధికారులను లేదా మంత్రికో లేకపోతే ఆ పైన ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికో ఎవరికో నువ్వు అడగాల్సింది పోయి కూనరవి తాలూకా రోల్ ఏంటి ఇందులో? నేను ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాను, నాకు ఏదైనా పబ్లిక్ నుంచి ఒక రిప్రజెంటేషన్ వస్తే నేను రివ్యూ చేస్తాను, కానీ ఆఫీసర్స్ అందరినీ రమ్మంటాను, డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ రమ్మంటాను, ఫైల్స్ చూస్తాను, చెక్ చేసి నేను సంబంధిత అధికారికి చెప్తాను. అంతే నా రోల్. యాక్షన్ అనేది అధికారి ఇష్టం. అది నీ మీద యాక్షన్ తీసుకున్నది కలెక్టర్ గారు. నీకు దమ్ముంటే కలెక్టర్ గారి దగ్గర వెళ్ళి మాట్లాడండి అమ్మా, మాట్లాడి మళ్ళీ రివర్ట్ చేయించుకోండి. లేదు మంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, ఆయనతో న్యాయం పొందండి. కూనరవి మీద మాట్లాడుతున్నారంటే ఇది వ్యక్తిగతమా లేకపోతే సంఘపరమా లేకపోతే కులపరమా? ఏం జరుగుతుంది ఇక్కడ? నాకు కనపడుతుంది కుల చిచ్చు జిల్లాలో రెచ్చగొడుతున్నారు. కళింగులకు రావాల్సిన ఆధిపత్యాన్ని, కళింగుల తాలూకా ఆధిపత్యాన్ని తొక్కి పెట్టాలని జరుగుతున్న ఆడుతున్న నాటకంలో ఇది ప్రధాన భాగం అన్నది నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఏదైతే అచ్చెన్నాయుడు రోల్ ప్లే చేస్తున్నాడో దానికి ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్ సపోర్ట్. ఈ రోజు వైసీపీ నుంచి కూడా తెప్పించి మద్దతు పలికించారు. శభాష్, చాలా బాగుంది. మరి కృష్ణదాస్ ఎంతమందికి ట్రాన్స్ఫర్ చేయించాడు? ధర్మాన ప్రసాద్ ఎంతమందికి ట్రాన్స్ఫర్ చేయించారు? అక్రమ ట్రాన్స్ఫర్లు ఎన్ని చేశారు? డబ్బులు తీసుకుని ట్రాన్స్ఫర్లు ఎన్ని చేశారు? ట్రాన్స్ఫర్లు ఎంతమంది గతంలో జరిగితే మీరు ఎంతమందికి పరామర్శించారు ఈ రోజులా? ఇందులో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఈ కులాలకి మద్దతుగా ఎప్పుడైనా కృష్ణదాస్ పరామర్శించాడా? ఈ రోజు ఎందుకు పరామర్శించాడు? అక్కడ అచ్చెన్నాయుడు చెప్పాడు, ఇక్కడ కృష్ణదాస్ చేస్తాడు, రేపు కృష్ణదాస్ చెప్తాడు, అచ్చెన్నాయుడు చేస్తాడు. ఇదే రాజకీయం నడుస్తుంది ఇక్కడ. ఇందులో రహస్యమే ఉంది? జరుగుతున్నది ఒకటి, బయటకు చెబుతున్నది ఒకటి. ఇక్కడ కూనరవి కాదు వ్యవహారం, కులం పైన టార్గెట్, కులం పైన టార్గెట్ పెట్టే దానిలో భాగంగానే రవిని ఈరోజు అణగదొక్కాలని చూస్తున్నారు. ఇది చాలా తీవ్రమైన పరిస్థితులకు దారితీస్తాయని నేను హెచ్చరిస్తున్నాను. నేను ఈరోజు ఆడిన మాటలు ప్రతి ఒక్క పౌరుడికి ఈ జిల్లాలో తెలుసు, అందరికీ అర్థమైంది ఇదే. కానీ నేను చెబుతున్నాను స్పష్టంగా, నేను ఎవరికీ ఖాతరు చేయను, ఎవడికి భయపడేది లేదు, అదిరేది లేదు, బెదిరేది లేదు, పేర్లు పెట్టి మరీ చెబుతున్నా. దీన్ని ఆమెని ఒక దళిత మహిళ అయినటువంటి ఆమెకి బలిపశువుని చేసి ఆమె చేత మాట్లాడించి ఆమె జీవితానికి నష్టాన్ని చేర్చుతున్నటువంటి మీరు ఈ కళింగ కులం మీద, కాపు కులాల మీద ఆధారపడినటువంటి ఇతర కులాలన్నిటికీ కూడా అన్యాయమే జరుగుతుంది. ఈరోజు అక్కడేంటి, టెక్కల్లో కూడా జరుగుతుంది. టెక్కల్లో కూడా అటెండర్ దగ్గర నుంచి ఆర్డీఓ వరకు ఒక్క కులానికి చెందిన వాళ్ళే ఉన్నారు. ఇక్కడ కాపులకి కాళింగులకి అన్యాయం జరుగుతుంది. కాళింగులకి అన్యాయం కాపులకు జరిగేటప్పుడు ఆ కులాల మీద ఆధారపడిన ఇతర కులాలన్నిటికీ జరుగుతుంది. రాచి రంపాన పెట్టి తొక్కి పెడుతున్నారు. మరి ఇదే అచ్చెన్నాయుడు అరకు ప్రాంతానికి ఎంతమంది కాళింగులకి ట్రాన్స్ఫర్ చేశాడు? అలాగే మన్యం జిల్లాకి ఎంతమందికి ట్రాన్స్ఫర్ చేసి పడేశారు? మరి ఇదే కేజీబీవీలో ఉండే ఒక ఆఫీసర్ని తీసుకెళ్లి అరకులో పడేసినారే, అడిగారా? పరామర్శలకు వెళ్ళారా? సోకాల్డ్ కృష్ణదాస్ వెళ్ళావా? పలకరించావా? రెస్పాండ్ అయినావా? మరి అది అన్యాయం కాదా? ఆ ట్రాన్స్ఫర్లకి జరగని అన్యాయం ఈ ట్రాన్స్ఫర్కి ఎందుకయ్యా ఇంత రెస్పాండ్ అయిపోతున్నారు? కులం, కుల గజ్జి.
సార్, ఇప్పుడు సామాజిక పరంగా చూసుకుంటే కనుక ఆవిడది దళిత కులమే. అయితే ఇక్కడ ఏమొచ్చేపటి కళింగ వర్సెస్ దళిత కులం అని చెప్పేసి మనం చూసుకోవచ్చు. కానీ ఇక్కడ ఎమ్మెల్యే వర్సెస్ చిరుద్యోగి కింద మనం చూడాలా, లేకపోతే కళింగ వర్సెస్ వెలమ అలా చూడాలా, లేకపోతే ఆవిడకి కూడా ఒక సామాజిక వర్గం అంటూ ఉంది కదా, దళిత అనే సామాజిక వర్గం ఉంది కదా, ఆవిడకి కూడా సపోర్టివ్గా వస్తారు కదా. దీన్ని కేవలం మనం రాజకీయంగా ఈ కులాల వివక్ష అని ఎందుకు చూడాల్సి వస్తుంది ఇక్కడ?
ఇప్పుడు సౌమ్య గారు ప్రిన్సిపల్గా కలెక్టర్ గారు ఆమెకు అన్యాయం చేశారని రుజువైతే నేను ముందంజలో ఉంటాను. I will fight with the collector, I will ask the collector, ఎందుకు ఆమెకు అన్యాయంగా ట్రాన్స్ఫర్ చేశారు? నేను అడుగుతా, అమ్మా మీకు నేను చెప్తున్నాను, మీకు అన్యాయం జరిగితే ఎవరి వల్ల అన్యాయం జరిగిందో అది మాట్లాడండి. లేదు మంత్రి ఇన్వాల్వ్ కావట్లేదా, మీ ట్రాన్స్ఫర్ని ఆపకుండా చోద్యం చూస్తున్నాడా, నేను మంత్రి మీద కౌంటర్ చేసి మాట్లాడతా. మీకు ఏ సహకారం కావాలంటే మీరు ఒక దళిత మహిళ, ఒక ప్రిన్సిపల్, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. మీకు అన్యాయం జరిగితే తప్పకుండా మేమందరం ఉన్నాం, మేమందరం ఆమె పక్కన నిలబడి ఫైట్ చేస్తాం. ఆమె నిన్న చేసుకున్నటువంటి ఆత్మహత్య ప్రయత్నం కూడా చాలా ఘోరం అన్నది నేను స్పందిస్తున్నాను. వద్దమ్మా, అలాంటి ప్రయత్నాలు మీరు చేయకండి, అందరం ఉన్నాం, మీకు సపోర్ట్గా ఉన్నాం. కానీ మిమ్మల్ని బలిపశువుగా వాడుకోవాలని చూస్తున్న వాళ్ళు ఎవరినో మీరు పరిశీలించండి. మీరు చేస్తున్న ఫైట్ ఎటు చేయాలో కూడా పరిశీలించండి. మీరు అడగాల్సింది ఎవరికి, అడుగుతున్నది ఎవరికి, అధికారాలు ఎవరికి ఉన్నాయి? అధికారం లేని మీ ట్రాన్స్ఫర్కి డైరెక్ట్ సిగ్నేచర్ పెట్టి ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేయలేడు కదా, కలెక్టర్ కదా చేయగలరు. కలెక్టర్ని అడగండి. కలెక్టర్ చేసిన ఆర్డర్ని ఆపగలిగే శక్తి ఎవరు ఉంటుంది? మంత్రికి ఉంటుంది. మంత్రిని అడగండి. మళ్ళీ మళ్ళీ పదే నేను చెప్తున్నాను. ఒకవేళ వీళ్ళిద్దరి వల్ల మీకు అన్యాయం జరుగుతుందంటే చెప్పండి, మేమందరం వస్తాం. ఒక ఎమ్మెల్సీగా నేను వస్తాను, దువ్వాడ శ్రీనివాస్గా నేను వస్తాను. కానీ రవిని అడగటం వల్ల మీరు రవి కలెక్టర్ గారితో మాట్లాడారు అన్నంత మాత్రాన రవి మీద నానా అభియోగాలు మోపి మాట్లాడుతున్న విధానం చూస్తుంటే ఇది రవి గురించి మాట్లాడటం లేదు, ఓ కులం గురించి మాట్లాడుతున్నారు. ఆ కులంకి రాబోయే మంత్రి పదవి మీద టార్గెట్ చేసి మాట్లాడిస్తున్నారు మీ చేత అనే అర్థమవుతుంది, అనే అందరం అర్థం చేసుకుంటున్నాం. నేను అది స్పష్టంగా తెలియజేస్తున్నాను.
అంటే ఇది ప్రధానంగా మీరు ప్రస్ఫుటించేది ఏంటంటే ఇది అడ్డకత్తెరలో పోక చెక్కలాగా ఈ సౌమ్య అనేది ఉండిపోయారు అనేది మీ తాలూకా అభియోగం. ఏదైతే కళింగ వర్సెస్ వెలమ జరుగుతున్నటువంటి ఈ వ్యవహార శైలిలో ఈ దళిత కులానికి చెందినటువంటి ఈ వ్యక్తిని టార్గెట్ చేసుకున్నారు వెలమ కులస్తులు అనేది మీ వాదన. ప్రధానంగా చూసుకుంటే ఇటు కింజరపు అలాగే ధర్మాన సోదరులే దీన్ని అంతటికీ నాటకం ఆడిస్తున్నారు అని అంటారు. అయితే దీన్ని మనం ప్రధానంగా కనుక చూసుకుంటే కనుక ఈ శ్రీకాకుళం జిల్లాకి ఎంతవరకు అంటే కాళింగ సామాజిక వర్గం మనం ఎక్కువగా ఉందంటూ కూడా మనం చూసుకోవచ్చు. అలాగే వెలమాస్ అనేది తక్కువ కదా, మరి ఈ వెలమాస్ అనేది కాళింగుల మీద పోరుబాట చెల్లే అవకాశం ఉందంటారా?
పోరుబాటు చేస్తే మేము ఊరుకోం కదా, మేము పోరుబాట వెళ్తాం. నా జీవితం ఎలాగా పోయింది, నేను ఎలాగూ ఎమ్మెల్సీగా ఉన్నాను, మరి కొద్ది రోజులు ఉంటాను అంతే పోతుంది. అలాగే నన్ను సస్పెండ్ చేశారు, మంచి పని చేశారు Dharmana brothers, thank you very much. Suspend చేశారు కదా, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ అంటే ఏంటో చూస్తారు. ఈ కులానికి జరుగుతున్న అన్యాయం మీద గళమెత్తి మాట్లాడతా, పోరాడతా. కళింగ కులం మీద ఆధారపడి ఉన్నటువంటి హరిజన, గిరిజన, తాడిత, బడుగు బలహీన వర్గాలు, శ్రామిక, తాడిత, పీడిత, కర్షక వర్గాలు, అన్ని కులాల వారు, అగ్ర కులాల వారు, అన్ని కులాల వారికి మేము అండగా ఉంటాం. మా మీద ఆధారపడి, ఈ కులం మీద ఆధారపడి రాజకీయం చేస్తున్న ప్రతి ఒక్క కులానికి మేము అండగా ఉంటాం. అందరూ ఓ గొంతై మాట్లాడతాం. వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాల్ని ఎండగడతాం. మీరు రాజకీయాలు చేసుకోండి, మంత్రులు అవ్వండి, ఎంపీలు అవ్వండి, కేంద్ర మంత్రులు అవ్వండి, ఏదవ్వండి మాకనవసరం. కుల వివక్షత మాత్రం తీసుకురాకండి. మీ కుల గజ్జితో ఇంకో కులాన్ని అణగదొక్కడానికి దళితుల్ని, గిరిజనుల్ని దయచేసి వాడుకోకండి. మీకు దమ్ముంటే మాతో ఫైట్ చేయండి. మీకు శక్తి ఉంటే we are ready to fight, మేము వస్తాం ఫీల్డ్లోకి. మీరు దమ్ముంటే తేల్చుకుందాం, మీరు మేము రేపు జిల్లాలో తేల్చుకుందాం. కానీ ఎందుకండి అమాయకుల్ని, సౌమ్య గారు లాంటి అమాయకుల్ని ఎందుకండి? ఆవిడ ఒక ఎంప్లాయ్ అండి, ఒక మహిళ అండి, ఒక దళిత మహిళ. ఆవిడకి ఎందుకు మీరు ఇష్టం వచ్చినట్టు రవి మీద, కులం మీద ఉన్నటువంటి కక్షతో రవికి రావాల్సిన అవకాశాన్ని తొక్కి పెట్టాలని, ఆ పదవి వస్తున్న హోదా, ఆ హోదా రాబోయే తరుణంలో ఇదంతా చేస్తే రవి ఫేడ్ అవుట్ అయిపోతాడు, రవికి ఆ పదవి రాదు, నాకే ఉంటుంది. మీ ఇంట్లో 2 పదవులు ఉండొచ్చు, కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి, సర్వం మీదే బాబు, వెళ్ళండి, జిల్లా మొత్తం మీదే. ఏ రోజో తిరగబడతారో, తిప్పి తిప్పి కొడతారో. మర్చిపోకండి, ఎంపీగా 3000తోనే నా మీద గెలిచారు. మళ్ళీ ఆ రోజులు వస్తాయేమో, ఎలా తిరగబడతాయో చెప్పలేం. చరిత్ర ఎప్పుడు ఇది శాశ్వతంగా ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు. తిప్పి తిప్పి కొడతారు. కాపు కులానికి కూడా అన్యాయం చేస్తున్నారు, కాళింగులకు అన్యాయం చేస్తున్నారు. ఈ 2 కులాల మీద ఆధారపడిన అన్ని కులాలకి అన్యాయం చేస్తున్నారు. తద్వారా ఈ రోజు టెక్కల్లోని రాజకీయం చూస్తే ఏ కులానికి కూడా బ్రతుకులేదు. ఆ కులానికి, వాళ్ళ కులానికి చెందిన వాళ్ళకే ఇక్కడ మాట చెల్లుతుంది, మిగతా కులాలకు మాట చెల్లట్లేదు. మేమేమైపోవాలి? తీవ్రంగా దీన్ని ప్రతిఘటిస్తాను. అవసరమైతే ఈ వార్ ఎంతకైనా తీసుకెళ్తాం. కానీ సౌమ్య గారు లాంటి ప్రిన్సిపల్ లాంటి గారు, వారి లాంటి వాళ్ళని మీరు వాడటం, ఆమె కూడా అనవసరంగా వీళ్ళ మాటలు విని ఇలాంటి లేనిపోని ఆరోపణలు చేసి గౌరవంగా ఉన్న మనుషుల్ని, పెద్దవాళ్ళని, ఎందుకంటే కూనరవి జిల్లా ప్రెసిడెంట్గా కూడా గతంలో చేశాడు, ఎమ్మెల్యేగా కూడా గతంలో చేశాడు, ఇప్పుడు చేస్తున్నాడు. ఆయన ఎప్పుడు కూడా ఇలాగ అసభ్యంగా ప్రవర్తించిన ఆనవాళ్ళు చరిత్ర ఎక్కడ లేదు. గౌరవంగా మాట్లాడతాడు, మహిళలతో మరింత గౌరవంగా మాట్లాడే వ్యక్తి తప్ప నాకు తెలిసి ఎప్పుడు అలా అసభ్యంగా ప్రవర్తించలేదు. అతని మీద ఎటువంటి ఆరోపణలు చేయడం తప్పు.
అయితే ప్రధానంగా మీరైతే కూనరవి పట్ల అయితే సపోర్టివ్గా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ కూనరవి మాత్రం వైసీపీ శ్రేణులే ఇదంతా చేయిస్తున్నారు అంటూ కూడా ఆయన అభియోగిస్తున్నారు. అంటే ఆయన ఇంకా మేల్కోలేదని మీ భావన?
అంటే కూనరవి ఇంకో మాట కూడా చెప్పారు, అంతర్గతంగా ఉండేవాళ్ళు కూడా ఈ నాటకం ఆడుతున్నారు, అంతర్గతంగా ఉండేవాళ్ళు నా మీద కక్షతో కుట్రలతో చేస్తున్నారు అని కూడా చెప్పారు కదా. ఇప్పుడు ఆయన కొన్ని ఎథిక్స్ ఉంటాయి కాబట్టి పేర్లు చెప్పకపోవచ్చు, నేను చెప్తున్నాను కదా. కూనరవి కాదు ఇక్కడ, కూనరవి సమస్య కాదు. కూనరవి, దువ్వాడ శ్రీనివాస్ ఎవరండి? వీళ్ళ వెనక ఒక వ్యవస్థ ఉంది, ఒక జాతి ఉంది, వాళ్ళ గురించి బాధపడుతున్నాడు కూనరవి. నేను కానీ ఎంతోమంది మాటలు వింటున్న వాళ్ళు కానీ వాటి గురించి, ప్రజల గురించి మేము బాధపడుతున్నాం, ప్రజల గురించి మాట్లాడుతున్నాం. మా గురించి ఏంటి? ఇప్పుడు సౌమ్య గారు కూనరవి అంటే కూనరవికి అన్నట్టు కాదు, వెనక ఏం జరుగుతుంది అన్నది దాని మీద మేము ఆలోచిస్తున్నాం. మా మైండ్ అటు వెళ్తుంది, ఆవిడ చేతి ఈ చిలక పలుకులు ఎవరు పలికించారన్నది వెళ్తుంది, ఎవరు ఈ బ్యాక్గ్రౌండ్లో ఉన్నారని వెళ్తుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించాలి, లోకేష్ గారు కూడా ఆలోచించాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి క్రీడ, రాజకీయ క్రీడలో ఈ శ్రీకాకుళం జిల్లాలోనే మాకు అవకాశం ఉంటుంది. ఎంటైర్ భారతదేశంలో ఒక ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు అవడానికి అవకాశం ఉంది, ఒక మంత్రి రావడానికి అవకాశం ఉంది, ఒక ఎంపీ అవడానికి అవకాశం ఉంది మా కులానికి. అది కూడా చంపేస్తారా? అది కూడా అవకాశం ఇవ్వరా? ఈ కారణాలు పెట్టి రవిని తప్పించాలని చూస్తూ ఊరుకుంటామా? దీనిపైన చాలా తీవ్రంగా ప్రతిఘటిస్తామని హెచ్చరిస్తున్నాను.
సార్, ఇప్పుడు ఇదే కనుక కాళింగ సామాజిక వర్గాన్ని వెన్నుదన్నుగా వెళ్ళే ప్రక్రియలు కనుక ఇప్పుడు మనం మన మాటల సందర్భంలో చూసుకుంటే, అలాగే దళిత సోదరి కూడా ఆవిడ వర్గానికి చెందినటువంటి కూడా వాళ్ళు కూడా రగిలిపోవాల్సినటువంటి పరిస్థితి కూడా అవుద్ది. ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటే కనుక కుల వివక్ష మరింత ముదిరేటట్టుగా కూడా కనిపిస్తూ ఉంది కదా. మరి దీన్ని ఏ విధంగా అంటే ఒక చిరుద్యోగికి అన్యాయం జరిగిందనే ఆవిడ వాదన చేస్తుంది తప్పితే నాకు కులపరంగా ఆవిడ చెప్పలేదు. అయితే ఇది కులపరంగా వెళ్ళే సమీకరణాలు మారుతున్నాయి ఈ మధ్యన, మరి దీన్ని ఎలా తీసుకుంటాం?
మేము ఆవిడ గురించి ఇప్పుడు ఆవిడ ఒక దళిత మహిళ కానీ ఆవిడ కులం గురించి మేము మాట్లాడటం లేదు. ఇక్కడ కుల ప్రస్తావన ఆవిడకి వచ్చేటప్పటికి రాదు. రవి మీద టార్గెట్ పెట్టి పనిచేస్తున్న వాళ్ళకి గురించి నేను మాట్లాడుతున్నా. ఆమె పాపం అమాయకురాలు, ఆమె గురించి అయితే మాకు సింపతీస్ చాలా ఉన్నాయి. ఇప్పటికీ సౌమ్య గారికి అన్యాయం జరుగుతుందంటే ముందు వరుసలో నేనే ఉంటా, నేనే ఉండి ఫైట్ చేస్తా. ఆమెకు అనవసరంగా ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారని కలెక్టర్ గారికి అడుగుతా. కానీ సౌమ్య గారు పై అధికారిని అడగకుండా ఈయన పైన మాట్లాడితే ఏమొస్తుందమ్మా అని అంటున్నాను నేను.
అంటే ఈయనే ఫోన్ చేసి తిట్టారు, మానసికంగా హింసించారంటూ కూడా ఆవిడ అభియోగిస్తుంది. మరి దీనికి
ఓకే, మానసికంగా హింసించేటప్పుడు ఎవిడెన్స్ని పెట్టండి, మేము రవినే మాట్లాడతాం. రవి, you're wrong, ఆమెకు మానసికంగా మీరు ఒత్తిడి చేశారనే ఎవిడెన్స్ ఇదిగో, ఈ వీడియో ఎవిడెన్స్, ఈ ఆడియో ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి అమ్మా. రవిని కూడా ప్రశ్నిస్తా, ఉంటే ఇవ్వండి. లేదు శారీరకం అనేదో అన్నారు, అలాంటి ఎవిడెన్స్లు ఉన్నాయి ఇవ్వండి. ఎంత ధైర్యం చేసి ఇప్పుడు ముందుకొచ్చి ఎమ్మెల్యేని టార్గెట్ చేసి మాట్లాడారు కదా, ఈ చిన్న విషయాన్ని ఎందుకు విడిచిపెడతారు? రవి మీకు అసభ్యంగా ప్రవర్తించినట్టు మాటలు ఏవైనా ఉంటే ఇవ్వండి. నేనే ఈ శ్రీనివాస పనిచేస్తాడు మీకోసం, గట్టిగా అడుగుతాడు. అందరినీ ఎలాగ అడిగాను, ఈవెన్ రవి గారిని కూడా నేను అలాగే అడుగుతాను. కానీ నాకు ఎవిడెన్స్ కావాలి. ఎవిడెన్స్ లేకుండా ఆవిడే ఒక మాటలో చెప్పారు, అలా అని నాకేం అనలేదు, అలా అని నాతో ఏం ప్రవర్తించలేదు, అలా ఏం అసభ్యంగా ప్రవర్తించలేదు అని ఆవిడ ఒక మీడియాలో కూడా చెప్పారు. ఒకవేళ మీరు భయపడి చెప్పలేకపోయి ఉంటే ఇవ్వండి అమ్మా, అది నా మాట్లాడతాం మేము. అది వ్యక్తి చేసిన తప్పు అవుతుంది, కానీ ఇప్పుడు వ్యవస్థకు తగులుతుంది మీరు అన్నది. అతనికి రావాల్సిన గొప్ప అవకాశం కోల్పోవాల్సి వస్తుందేమో అని నాకు అనుమానంగా ఉంది.
అతనికి గ్రహించుకోలేదంటారు. అంటే ఇంత రాజకీయ పరిణితి చెందినటువంటి వ్యక్తి నా వెనకాల స్వపక్షంలోనే ఎంత జరుగుతుంది అని ఆయన వాయిస్ రేస్ చేసే మనిషే కదా, దీనిలో వాయిస్ ఎందుకు రైజ్ చేయట్లేదు అంటారు?
రైజ్ చేశారు. ఇప్పుడు ప్రెస్ మీట్ అయింది కదా, ప్రెస్ మీట్లో ఆయన ఇండైరెక్ట్గా చెప్పారన్నమాట, నా మీద ఒక కక్ష సాధింపు చర్య జరుగుతుంది, కక్ష సాధింపుతోనే ఇదంతా చేస్తున్నారు, అంతర్గతంగా జరుగుతున్నటువంటి గొడవని కూడా ఆయన యాక్సెప్ట్ చేస్తున్నారు, చెప్తున్నారు. ఆయన ఎథిక్స్ బట్టి ఆయన పేర్లు చెప్పకపోవచ్చు, నా లైన్ బట్టి నేను పేర్లు చెప్తా, ఏం జరుగుతుందో నేను చెప్తా, చెప్పాను కదా.
సో ఇది సౌమ్య విషయంలో అయితే ఇది రాజకీయ కక్ష తప్పితే రెండు కులాల మధ్యన జరుగుతున్నటువంటి కక్షని ఒక దళిత సోదరుని మధ్యలో అడ్డు పెట్టుకుని నాటకం ఆడుతున్నారంటూ కూడా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అయితే ప్రస్ఫుటం చేస్తున్నారు. ఇది కేవలం కింజరాపు బ్రదర్స్ అట్లాగే ధర్మాన బ్రదర్స్ ఆడిస్తున్నటువంటి నాటకంలో ఈ సౌమ్య పావుగా మారిందే తప్పితే సౌమ్యకి జరిగినటువంటి అన్యాయానికి అయితే మేము చింతిస్తున్నాం. అలాగే ఒకవేళ నిజంగా ఆ రూపంలో కనుక అన్యాయం జరిగితే, కూనరవి రూపంలో అన్యాయం జరిగితే ముందుగా ఖండించేది మేమే, ప్రశ్నించేది మేమే అంటున్నారు. ఏదైనా కానీ జిల్లాలో వెలమ వర్సెస్ కాళింగా నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే కోన రవికి అందాల్సినటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో మంత్రిత్వ శాఖలు కానీ ఇతర శాఖలు కానీ అడ్డుకునేందుకు కింజరాపు అలాగే ధర్మాన సోదరులు ఆడుతున్నటువంటి ఇది పెను నాటకంలో ఈ సౌమ్యని పావును చేశారన్నట్టుగా కూడా ఎమ్మెల్సీ దువ్వాడ అయితే స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. So signing off ROWTHULA TV.